Pura Local.
Welcome to Pura Local. Jubilee Hills ఉప ఎన్నికలో ఎవరు గెలుస్తారన్నది ఇప్పుడు తెలంగాణలో హాట్ టాపిక్ గా మారింది. బీఆర్ఎస్ సిట్టింగ్ సీటులో ఆ పార్టీతో కాంగ్రెస్, బీజేపీ గట్టిగా ఫైట్ చేస్తున్నాయి. ఇందులో జూబ్లీహిల్స్ ఓటర్లు ఎవరికి పట్టం కడతారన్నది ఆసక్తికరంగా మారింది. అయితే జనం నాడిని పట్టుకోవడం అంత సులువేమీ కాదు. గత మూడు ఎన్నికల్లో దివంగత మాగంటి గోపీనాథ్ వరుస విజయం సాధించగా ఈసారి ఆయన సతీమణి సునీత బరిలో నిల్చున్నారు. ఇక కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్, బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి కూడా నియోజకవర్గానికి సుపరిచితులే కావడం విశేషం. గతంలోనూ వీరు పోటీ చేశారు. గత మూడు ఎన్నికల్లో ఫలితాలను చూస్తే జూబ్లీహిల్స్ ఓటర్ తీరు కొంత అర్థమవుతుంది. రెండు వేల పద్నాలుగులో మాగంటి గోపీనాథ్ టీడీపీ నుంచి గెలిచారు. ఆ ఎన్నికల్లో టీడీపీ, బీజేపీ కలిసి పోటీ చేశాయి. అప్పట్లో ఆయనకు యాభై వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఓట్లు వచ్చాయి. అప్పట్లో మజ్లీస్ నుంచి పోటీ చేసిన నవీన్ యాదవ్ నలభై ఒక్క వేల ఆరు వందల యాభై ఆరు ఓట్లతో రెండో స్థానంలో నిలవడం విశేషం. ఇక కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన పి విష్ణువర్ధన్ రెడ్డికి ముప్పై మూడు వేల ఆరు వందల నలభై రెండు ఓట్లు వచ్చాయి. కాంగ్రెస్ పార్టీ మూడో స్థానానికి పరిమితమైంది. ఇక అప్పట్లో అధికారంలోకి వచ్చిన టీఆర్ఎస్ అంటే ఇప్పటి బీఆర్ఎస్ కు పద్దెనిమిది వేల నాలుగు వందల ముప్పై ఆరు ఓట్లు మాత్రమే వచ్చాయి. అప్పుడు పోటీ చేసిన వైసీపీ కూడా దాదాపు పదివేల ఓట్లు తెచ్చుకోవడం విశేషం. ఆ తర్వాత కొన్నాళ్లకు మాగంటి గోపినాథ్ టీడీపీకి రాజీనామా చేసి బీఆర్ఎస్ లో చేరారు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో ఆ పార్టీ నుంచే పోటీ చేసి మరోసారి విజయం సాధించారు. ఆ ఎన్నికల్లో మాగంటికి అరవై ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఓట్లు వచ్చాయి. ఇక కాంగ్రెస్ నుంచి మరోసారి పోటీ చేసిన విష్ణువర్ధన్ రెడ్డి యాభై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు ఓట్లు సాధించి రెండో స్థానంలో నిలిచారు. ఆ ఎన్నికల్లో మజ్లిస్ పోటీ చేయకపోవడంతో నవీన్ యాదవ్ ఇండిపెండెంట్ గా పోటీ చేశారు. దీంతో ఆయనకు పద్దెనిమిది వేల ఎనిమిది వందల పదిహేను ఓట్లు వచ్చాయి. ఆయన మూడో స్థానానికి పరిమితమయ్యారు. ఇక బీజేపీ నుంచి పోటీ చేసిన రావుల శ్రీధర్ రెడ్డికి ఎనిమిది వేల ఐదు వందల పదిహేను ఓట్లు వచ్చాయి. ఇక రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి గోపీనాథ్ మరోసారి విజయం సాధించారు. ఆ ఎన్నికల్లో మాగంటికి ఎనభై వేల ఐదు వందల నలభై తొమ్మిది ఓట్లు వచ్చాయి. కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన అజారుద్దీన్ కు అరవై నాలుగు వేల రెండు వందల పన్నెండు ఓట్లు వచ్చాయి. బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డికి ఇరవై ఐదు వేల ఎనిమిది వందల అరవై ఆరు ఓట్లు దక్కించుకున్నారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో జూబ్లీహిల్స్ సెగ్మెంట్ లో బీజేపీ భారీగా పుంజుకోవడం విశేషం. ఆ పార్టీ ఓట్ షేర్ పద్నాలుగు శాతం నుంచి ముప్పై ఆరు శాతానికి పెరిగింది. బీఆర్ఎస్ ఓట్ షేర్ నలభై మూడు శాతం నుంచి పది శాతానికి పడిపోయింది. ఇదే ఇప్పుడు కాషాయ పార్టీకి ఆశలు రేకెత్తిస్తుంది. ఇదే రిపీట్ అయితే తాము గెలవడం కష్టం కాదని బీజేపీ నేతలు భావిస్తున్నారు. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.